ఓం శాంతి. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక చక్కటి విషయం గురించి చెప్పబోతున్నాను. అదయ్యింది just a minute miracle meditation. Brahmakumari Ishwari విశ్వవిద్యాలయంలో ఈ just a minute miracle meditation ద్వారా చాలామంది లాభాన్ని పొందుతున్నారు. స్కూల్, కాలేజ్ చదివేటువంటి పిల్లల ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ కోసం గంటకి ఒక నిమిషం ఈ మిరాకల్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంట్లో ఉండేటువంటి అక్కయ్యలు వారి మనస్సు డిస్టర్బ్ అయినప్పుడు దీని ప్రాక్టీస్ ద్వారా చాలా రిలాక్స్ పొందుతున్నారు. ఆఫీస్కి, జాబ్కి, బిజినెస్కి వెళ్ళేటువంటి అన్నయ్యలు కూడా ఈ మెడిటేషన్ ద్వారా స్ట్రెస్ ఫ్రీని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మరి ఇలాంటి మంచి మెడిటేషన్ని మనము గాన గంటకి ఒక్క నిమిషం అటెన్షన్ పెట్టుకుని చేసిందైతే దీని ఒక అద్భుతమైన ఫలితాన్ని, అనుభవాన్ని మీరు పొందుతారు. మరి దీన్ని ఎలా చేయాలంటే, ముందుగా మనము ఒక్క నిమిషం అన్ని పనుల నుండి మనల్ని మనం ఫ్రీ చేసుకుని ఎక్కడన్నా ఒక దగ్గర ఏకాంతంగా ఒక్క నిమిషం కుటుంబం వాళ్ళందరూ కలిసి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. మన మనస్సుని సైలెన్స్ చేస్తూ మన మనస్సుని ఒక ప్యూర్ సోల్ మన భ్రుకుటి మధ్యలో ఒక జ్యోతి బిందు రూపంలో చూసుకుంటూ కొన్ని సంకల్పాలు చేయాలి. ఆ సంకల్పాలు ఏమిటంటే, నేను శక్తి స్వరూపమయ్యున్నాను, నేను శాంతంగా స్థిరంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా యొక్క శరీరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది, నేను అందరికీ గౌరవం ఇస్తున్నాను, అందరూ నాకు గౌరవాన్ని ఇస్తున్నారు, నేను అందరినీ అక్సెప్ట్ చేస్తున్నాను, అందరూ నన్ను కూడా అక్సెప్ట్ చేస్తున్నారు, నేను చాలా ఆనందంగా ఉన్నాను, మా కుటుంబం వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు, మా కుటుంబంలో ఉన్న సంబంధాలు అందంగా శక్తివంతంగా ఉంది, మా పిల్లలు చాలా మంచి చరిత్రవంతులుగా ఉన్నారు. భగవంతుని ఆశీర్వాదాలు నా పైన, కుటుంబం పైన ఉంది. నేను భగవంతునికి హృదయం నుండి ధన్యవాదాలను తెలియచేసుకుంటున్నాను. భగవంతుడికి, బ్రహ్మాండానికి నేను ధన్యవాదాలని అర్పిస్తున్నాను. సఫలత, విజయం అనేది నా జన్మ హక్కు అయింది. ప్రతి పనిలో కూడా నాకు సఫలత నన్ను ఆకర్షిస్తూ ఉంది. నేను చాలా చాలా అదృష్టశాలి అయ్యున్నాను. నేను చదివేటువంటి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో చాలా మంచిగా నేను స్కోర్ చేస్తున్నాను. నా కాన్సన్ట్రేషన్ పవర్ చాలా బాగుంది. నేను అనుకున్న దానికన్నా ఎక్కువ అంకెలను తీసుకుంటున్నాను. భగవంతుడికి, ప్రకృతికి, మాత్పితలకి, టీచర్స్కి, అందరికీ నా ధన్యవాదాలు. ఓం శాంతి. ఈ రకంగా మిరాకిల్ మెడిటేషన్ను మనముగాన ప్రతిరోజు ఈ ఒక శుద్ధమైన సకారాత్మక ఆలోచనలను చేస్తూ పోతే మనకి తెలియకుండానే మన జీవితంలో చాలా అద్భుత పరివర్తనలను చూస్తాం. మీరందరూ ఈ ఒక్క మిరాకల్ మెడిటేషన్ ద్వారా మీ జీవితాన్ని చాలా మంచిగా చేసుకుని అనుభూతిని పొందాలనేది మా ఒక్క కోరిక. ఓం శాంతి.